వెన్నెల కోసం శంకర్ చీరను తీసుకొచ్చి ఇదిగో నీ పెళ్లి చీర కట్టుకో అంటూ మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నువ్వేం చెప్పావు? నేను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా అది పెళ్ళే కాదన్ను. మరి ఇప్పుడు నాకు ఇష్టం లేకుండా ఆ కేశవన్ పెళ్లిపేటల మీద కూర్చొని పెళ్లి చేసుకోవడం అంటే అది కూడా ఇష్టం లేని పెళ్ళే కదా, దానికి ఏమైనా వాల్యూ ఉంటుందా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ వెన్నెల, నువ్వు అలా ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే నాకేదో తెలియని బాధ కలుగుతుంది, నాకు కంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, నేను చూడలేకపోతున్నాను, ఇలా జరిగితే నేను పెద్దమ్మని ఎదిరించాల్సి వస్తుంది అని అయితే అంటూ ఉంటే అది నాకు ఇష్టం లేదని మాట్లాడుతూ ఉంటాడు శంకర్. అయితే అది విన్న వెన్నెల ఇదే సరైన అవకాశం అని వెన్నెల వెళ్ళి శంకర్ని గట్టిగా కౌగులించుకుంటుంది. ప్లీజ్ శంకర్, నేను చెప్పేది విను, మనమిద్దరం భార్యాభర్తలం, నువ్వు నా మెడలో తాళి కట్టవు, అమ్మవారి సాక్షిగా నా మెడలో తాళి కట్టవు, అలాంటప్పుడు నన్ను తీసుకుని వెళ్ళి మీ అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నావు, ఇదేమన్నా కరెక్టా చెప్పు, ఆలోచించు, మన ఇద్దరం భార్యాభర్తలం అని మాట్లాడగానే అలాగ వెన్నెల శంకర్ని కౌగులించుకోవడము ఇదంతా ఈ నాగమ్మ చూస్తుందన్నమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఊహించిన సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే ఈరోజు ఎపిసోడ్లో జరగబోతోంది.